హలో అండి, అమర్నాథ్ యాత్ర సెకండ్ పార్ట్ ఇది. సో మేము పహల్గామ్కి 2:30కి వచ్చేసాము. బట్ పహల్గామ్ నుంచి మనము అమర్నాథ్ వెళ్ళడానికి కోసము పహల్గామ్ నుంచి స్టార్టింగ్ ఎప్పుడు కూడా morning early morning 4 o'clock అయితే అలౌ చేస్తారు. సో మనము ఏ టైంకి వచ్చినా కూడా 4కే అలౌ చేస్తారు. అందుకోసమని అక్కడైతే స్టే చేయడానికి మనకి అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. మేమైతే గుడారం అయితే తీసుకుని టెంపరీగా అందులో అయితే స్టే చేసాము. కొన్ని స్నాక్స్ తిన్న తర్వాత బయటకైతే వచ్చాము. చూడండి, ఇక్కడ చాలా టెంపరీ గుడారాలు అయితే ఉంటాయి. వాటిని మనం రెంట్ తీసుకోవచ్చు. ఇక్కడ పర్సన్కి 200 అయితే ఛార్జ్ చేస్తారు. ఇక్కడైతే వాష్రూమ్స్కి ఏమీ ఇబ్బంది ఉండదు. అన్ని మొబైల్ వాష్రూమ్స్, వాటర్ ఫెసిలిటీ కూడా చాలా చక్కగా ఉంటుంది. దేనికి కూడా మనకి లోటు ఉండదు. ఫ్రీగా అన్ని ప్రొవైడ్ చేస్తారు, ఫుడ్ కానీ వాటర్ కానీ. చూడండి, ఇక్కడ ఉన్నవన్నీ కూడా నాకు తెలిసి 10 ఎన్నో ఉన్నాయి ఫ్రీగా ప్రొవైడ్ చేసినవి. మనం లైన్లో వెళ్తే కనుక మనకు కావాల్సినవన్నీ వేడివేడిగా సర్వ్ చేస్తారు. అండ్ నైట్ ఇక్కడ 8:15 అవుతుంది. 8:15కి మనకి ఇక్కడ చీకటి అవుతుంది. మనకి ఇక్కడ 6 గంటలకి అయితే కనుక అక్కడ 8:15 వరకు చీకటి పడదు. అండ్ ఇక్కడ భజన కూడా చేస్తున్నారు చాలామంది. మేమైతే 9:30 వరకు అక్కడే స్టే చేసాము. కొంచెం సేపు భజన అంతా విన్న తర్వాత ఇంకా మేము గుడారాలకి అయితే వెళ్ళి రెస్ట్ అయితే తీసుకున్నాము. ఎందుకోసం అంటే 4 o'clock కల్లా మనం లైన్లో నించోవాలి కాబట్టి మేము 2:30కే లేవాలి. అందుకోసమని మేము ముందుగా వెళ్ళి రెస్ట్ అయితే తీసుకున్నాము. ఇంకా 2:30కి లేచి ఇంకా స్నానము అవన్నీ చేసి కంప్లీట్ చేసి మేము 3:30కి అయితే రెడీగా ఉన్నాము. ఎందుకోసము అంటే మనము ఒక హాఫ్ అన్ అవర్ ముందే లైన్లో నించోవాలి. కరెక్ట్గా 4 o'clock అయితే మనకి అలౌ చేస్తారు. ప్రతిరోజు కూడా శివయ్యనైతే 3 లక్షల మంది అమర్నాథ్ యాత్రకి దర్శించుకుంటారంట. అంటే ఒక్కొక్క స్టాప్లో అట్లీస్ట్ ఒక 30,000 to 40,000 members అయినా ఉంటారు గుడారాల్లో రెంట్ తీసుకుని. సో అందుకోసం మేమైతే తొందరగానే లేచాము. లేచి ఇలా అన్నీ సర్దుకుంటున్నాము. బట్ అక్కడ చలి ఎక్కువ ఉంటుంది కాబట్టి లోపల ఇన్నర్ వేరు, అలాగే స్వెట్టరు, తర్వాత మంకీ క్యాపు, గ్లౌజు, షూస్ అన్నీ వేసుకోవాలి. లేదంటే చలి చాలా ఎక్కువ ఉంటుంది. తర్వాత మంచు కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ మంచు మన లోపలికి వెళ్ళకుండా మంకీ క్యాప్ అయితే వేసుకోవాలి. సో ఇలా మేము 3:30కి అయితే మొత్తం ప్రిపేర్డ్గా ఉన్నాము. మిగతా సామాన్లు కూడా మా తమ్ముడు వాళ్ళు అయితే సర్దుతున్నారు. సర్దిన తర్వాత మనం కొంచెం దూరం వాక్ చేసిన తర్వాత మనము ట్రెక్కింగ్ స్పాట్కి మనం లైన్లో వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, ఫ్రీ బండాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ మనకి ఎర్లీ మార్నింగ్ కాఫీ, టీ, అలాగే మిల్క్ ప్రొవైడ్ చేస్తారు. దాంతోపాటు మనకి బిస్కెట్స్, తర్వాత రస్కు, బ్రెడ్ అన్నీ కూడా ఇస్తారు. ఇక్కడైతే కొంచెం మేము 3:30కి మేము కొంచెం కాఫీ తాగి ఇలాగ ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ అయ్యాము. సో వెళ్ళిన వెంటనే మాకన్నా ముందు మరి ఎప్పుడు వచ్చేసారో చాలా పెద్ద లైన్ అయితే ఉంది. మనకి ఆ స్టాప్లో అయితే 20,000 నుంచి 30,000 మెంబర్స్ అయితే ఉన్నారు. అంటే ఎంత పెద్ద లైన్ ఉంటుందో మీరే ఊహించుకోండి. సో ఇంత పెద్ద లైన్లో నించోవడం కష్టం కదా అని చెప్పి కొంచెం సేపు ఆలోచిస్తే కనుక లక్కీగా మా తమ్ముడు అయితే సిఆర్పిఎఫ్లో అక్కడే వర్క్ చేస్తున్నాడు జమ్మూ కాశ్మీర్లో. సో అక్కడ పోలీసులతో కొంచెం మాట్లాడితే కనుక వాళ్ళైతే గేట్ దగ్గర నుంచి కొంచెం డిస్టెన్స్ వరకు మాకు లైన్లోకి అయితే పంపించారు. చాలామంది అయితే వెనక నుంచి మమ్మల్ని తిట్టారు కూడా, బట్ మాకు తప్పదు, అందుకోసమని మేము మధ్యలో దూరి ఇంకా వెళ్ళాల్సి అయితే వచ్చింది. మధ్యలో పంపిస్తాము, అందాక పక్కనైతే వెయిట్ చేయండి అని చెప్పి అన్నారు. సో దీనికోసం నేనైతే ఇలా షూట్ చేశాను. ప్రతి ఒక్కరి దగ్గర కర్ర అయితే ఉంటుంది. అక్కడైతే మనకి స్వెటర్లు, మంకీ క్యాప్స్, కర్రలు, షూస్ అన్నీ అమ్ముతారనమాట. ట్రెక్కింగ్కి అవసరమైనవన్నీ అమ్ముతారు. మీరు ఇక్కడ ఇంటి దగ్గర నుంచి తీసుకొని వెళ్ళకపోయినా కూడా అక్కడైతే మనం కొనుక్కోవచ్చు అన్నీ కూడాను. సో ఇలాగా కరెక్ట్గా ఎగ్జాక్ట్గా 4 o'clock అయితే ఓపెన్ చేస్తారు. ఇలాగా మనం గేట్ ముందు నడుచుకుంటూ వెళ్ళాలి. చూసారు కదా, అదే స్పాటు, స్టార్టింగ్ పాయింట్ మనకి పహల్గామ్ నుంచి. సో ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఈ మధ్యలో కూడా మనకి వెరిఫికేషన్ అనేది చేస్తారు. మన ఐడి కార్డు, దాంతోపాటు ఆధార్ కార్డు కూడా వెరిఫై చేసిన తర్వాత అప్పుడు ఈ లైన్లోకి అయితే పంపిస్తారు. దగ్గర నుంచి ఒక 100 మీటర్స్ నడిచిన తర్వాత అప్పుడు ఈ స్పాట్ అయితే వస్తుంది. చూసారు కదా, చాలా వెహికల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ నుంచి 15 కిలోమీటర్లు మనం వెళ్ళాల్సి ఉంటుంది ట్రెక్కింగ్ పాయింట్కి. సో ఇక్కడ చాలా కార్లు అయితే మనకి ప్రొవైడ్ చేస్తారు. సో ఇక్కడైతే మాత్రం మనం చాలా జాగ్రత్తగా కొంచెం బార్గెనింగ్ చేసి మనం కార్ అయితే తీసుకోవాలి. జనరల్గా ఇక్కడ నుంచి 16 కిలోమీటర్ వెళ్తే ఈ ట్రెక్కింగ్ పాయింట్ అనేది వస్తుంది, స్టార్టింగ్ పాయింట్. బట్ మనం జనరల్గా 16 కిలోమీటర్లకి 50 నుంచి 60 రూపాయలు ఛార్జ్ చేస్తారు. అక్కడ మేమైతే మా 6 మెంబర్స్కి 3000 అయితే ఇచ్చాము. ఇచ్చిన తర్వాత ఈ స్పాట్కి అయితే రావాల్సి ఉంటుంది. సో ఇక్కడ మళ్ళీ అగైన్ బాయ్స్ని వేరేగా, గర్ల్స్కి వేరేగా వెరిఫికేషన్ అనేది ఉంటుంది. వెరిఫై చేసిన తర్వాత అప్పుడు మనకి లోపలికి పంపిస్తారు. మన లగేజ్ అన్నీ ప్రతిదీ కూడా క్లీన్గా వెరిఫై చేస్తారు. వెరిఫై చేసిన తర్వాత ఇగోండి, ఇది స్టార్టింగ్ పార్ట్ పహల్గామ్ నుంచి. సో ఇక్కడ నుంచి మన ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ కూడా మనకి టెంపరీ గుడారాలు ఉంటాయి, అలాగే ఫుడ్ ప్రొవైడ్ చేసే ఫ్రీ బండాలు ఉంటాయి, ప్రతిదీ కూడా ఉంటాయి, వాష్రూమ్స్ అన్నీ కూడా ఉంటాయి, దేనికి కూడా ఇబ్బంది ఉండదు. అండ్ ఇక్కడ చాలామంది డోలీలు ఉంటాయి, అలాగే హార్సులు, గుర్రాలు కూడా ఉంటాయి. మనం ఇక్కడ నుంచే ఈ స్టార్టింగ్ పాయింట్ నుంచి డైరెక్ట్గా అమర్నాథ్కి అయితే బేరం ఆడుకుని డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. లేదు అంటే చాలామంది ఇక్కడ మేమైతే స్టార్టింగ్ నుంచి అడిగాము. అడిగితే పర్సన్కి 3000 అడిగాడు. అంటే అమర్నాథ్కి కాదు, ఇక్కడ నుంచి నెక్స్ట్ స్టాప్కి వెళ్ళడానికి కోసం పర్సన్కి 3000 అడిగాడు. చాలా ఎక్కువ కదా అని చెప్పి మేమైతే ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేసాము. ఇది స్టార్టింగ్ స్పాట్ చూసారు కదా. సో ఇక్కడ స్టార్టింగ్ స్పాట్ అనమాట. ఇక్కడ నుంచి మన ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ నుంచి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి పిషు టాపు. ఇక్కడ నుంచి 5 కిలోమీటర్లు వాక్ చేస్తే కనుక ఫస్ట్ స్టాప్ వస్తుంది, అదే పిషు టాపు. అది చూసారు కదా, చాలామంది గుర్రాలకైతే బేరం ఆడుకుంటున్నారు. ఇది ఇక్కడ వచ్చిన ఏరియా అనమాట. చూడండి, అట్మాస్ఫియర్ అయితే చాలా బాగుంటుంది. చూడండి ఎన్ని గుడారాలు ఉన్నాయో టెంపరీగా. ఆ పక్కనే ఒక వాగులాగా ఉంటుంది, నిరంతరం ఎప్పుడు కూడా వాటర్ అనేది అలాగా ప్రవహిస్తూనే ఉంటుంది. అండ్ మంచు అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. అండ్ అటు ట్రెక్కింగ్ పాయింట్ దగ్గర మనకి ఓం నమ శివాయ అనే ఒక నామం అనేది పెడతారు, గంధంతో రాసి. మా అందరి దగ్గర ఉందో ఒకసారి చూడండి. అస్సలు నడవలేమండి. పిషు టాప్ అనేది చాలా ఎత్తుగా ఉంటుంది. దాని పేరే అలా పెట్టారో ఏంటో కానీ చాలా హైట్లో ఉంటుంది అనమాట. ఒక 10 మీటర్లు నడిచిన తర్వాత మనం ఆబ్వియస్గా స్టార్ట్ ఆగిపోతాము. అలాగా ఆపసోపాలు పడుకుంటే మీరు నమ్మరు కానీ మేము 2 కిలోమీటర్స్కి ఒక 4 గంటల టైం అయితే తీసుకున్నాము. అలాగే మొత్తానికి ఒక 3 కిలోమీటర్స్ వాక్ చేసిన తర్వాత ఇంకా మంచు అయితే బాగా ఎక్కువైపోయింది. కానీ అట్మాస్ఫియర్ అక్కడ సీనరీస్ అన్నీ బాగున్నాయి. సో అక్కడైతే చాలామంది అయితే మనకి ఫొటోస్ కూడా తీసుకున్నారు. చూడండి, ఆ కొండలు కనిపిస్తున్నాయి కదా, ఆ కొండల్లో ప్రతి అడుగు అడుగుకి కూడా పోలీసులు అయితే ఉన్నారు. ఒక్కొక్కరిని కూడా హెలికాప్టర్లో అక్కడ దించుతున్నారు. అంటే మనకి పహల్గామ్లో ఇన్సిడెంట్ జరిగింది కదా, సో ఇక్కడ ప్రతిరోజు 3 లక్షల మంది యాత్రికులు అనేది అమర్నాథ్కి వెళ్తారు కాబట్టి ఎలాంటి రిస్క్ జరగకూడదని గవర్నమెంట్ అయితే సేఫ్టీ గార్డ్స్ అయితే బాగానే ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ వాక్ చేస్తున్నప్పుడు కూడా మధ్య మధ్యలో చాలామంది పోలీసులు అయితే ఉన్నారు. మా అమ్మ నాన్న అయితే అస్సలు నడవలేకపోయారు. బట్ స్టార్టింగ్ నుంచి గుర్రాలు ఎక్కితే పెద్ద పుణ్యం ఏం రాదు కదా, కొంత దూరమైనా నడవాలని చెప్పి మేమైతే ట్రెక్కింగ్ అనేది స్టార్ట్ చేసాము. మనం అమర్నాథ్కి వెళ్ళడానికి అయితే మనకి 2 పాయింట్స్ ఉంటాయి. ఒకటి పహల్గామ్ నుంచి, ఇంకొకటి బాల్తాల్ నుంచి. పహల్గామ్ నుంచి 31 కిలోమీటర్స్ ఉంటుంది, బాల్తాల్ నుంచి 14 కిలోమీటర్సే. బట్ మనకి శివుడు పార్వతీదేవికి అమరత్వం గురించి చెప్పడానికి పహల్గామ్ నుంచి అమర్నాథ్కి అయితే నడుచుకుంటూ పార్వతీదేవిని తీసుకుని వెళ్ళారని అంటారు. అందుకోసం ఈ రూట్ నుంచి ఎక్కువ మంది జనాలు అయితే వెళ్తారు. చూసారు కదా, పోలీసులు కూడా అక్కడక్కడ ఉన్నారు. అండ్ ఇక్కడ చూడండి అట్మాస్ఫియర్, పిషు టాప్ దగ్గర మాత్రం అట్మాస్ఫియర్ అనేది చాలా డేంజరస్గా ఉంటుంది. మంచు అయితే విపరీతం అనమాట. అండ్ అది మనకి బాడీకి పట్టుకున్న మనము మంకీ క్యాప్స్ అయితే వేసుకోవాలి. అండ్ ఐడి కార్డ్ అయితే తప్పనిసరిగా వేసుకోవాలి. కిలోమీటర్లు నడిచేటప్పటికే మనకు ఓపిక అంతా కూడా అయిపోద్ది. సో అమర్నాథ్ యాత్రకి వెళ్ళేటప్పుడు మాత్రం ముందుగా మనం 3 మంత్స్ ముందే వాకింగు, యోగా, సరైన ఫుడ్ తీసుకోవడము చేయాలి. సడన్గా ఇలాగ మనం స్టంట్లు చేస్తే కనుక తర్వాత మనకి చాలా బాడీ చేంజెస్ అనేవి వచ్చేస్తాయి. చూసారు కదా, నేనైతే అస్సలు నడవలేకపోయాను. బట్ 5 కిలోమీటర్లు ఎలాగోలా నడిచాను. రోడ్డు చూడండి ఎలా ఉంటుందో, పక్కన సేఫ్టీ గార్డ్స్ ఉంటాయి. ఆ పక్కన సేఫ్టీ గార్డ్స్ పట్టుకొని మనం నడిచామంటే డైరెక్ట్గా లోయలోకి వెళ్ళిపోతాము, అంత ప్రమాదకరమైనవి అవి. అండ్ అక్కడ మనకి బోర్డ్స్ కూడా పెడతారు, don't lean on the safety guards అని. చూసారు కదా, ఆ సేఫ్టీ గార్డ్స్ని పట్టుకుంటే కింద పెద్ద లోయ అనమాట. ఏమాత్రం కాలు జారినా కూడా డైరెక్ట్గా లోయలోకి వెళ్ళిపోతాము, మన బాడీ కూడా అస్సలు కనిపించదు. చాలా డేంజరస్ ప్లేసు. అలాగని అటువైపు నడిచినా కూడా కొండ పక్కలో చాలామంది, మేము 18th start అయ్యాము ట్రెక్కింగ్, 15th అలాగే ఒక మహిళ ఎవరు చనిపోయారంట. అండ్ చాలామంది ఏం చేస్తారు అంటే లగేజ్తో వెళ్ళలేక లగేజ్కి ఒక పర్సన్ అనేది ఉంటారు, 400 500 ఛార్జ్ చేస్తారనమాట. లగేజ్ వాళ్ళకి ఇచ్చేసి మనం నార్మల్గా అయితే నడిచేవచ్చు. చూసారు కదా, ఒక చిన్న జలపాతం అయితే ఉంది. ఈ వాటర్ని పట్టుకొని అక్కడ అందరూ తాగుతారు. వాటర్ అయితే చాలా బాగుందండి, ప్యూరిఫైర్ అయిన వాటరు. సో ఇలా మాకి మొత్తానికి బాగా కష్టపడిన తర్వాత పిషు టాప్కి అయితే రీచ్ అయ్యాము. బోర్డు కూడా ఉంది చూడండి, welcome to Pishu top అని. దీని పేరు అలా పెట్టారు ఏంటో కానీ చాలా కష్టం ఈ టాప్కి అయితే రీచ్ అవ్వడానికి కోసము. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మేమైతే కొంచెం సేపు రిలాక్స్ అయ్యాము. ఇక్కడ లంచ్ అన్నీ చేసుకున్న తర్వాత ఒక 2 అవర్స్ రెస్ట్ తీసుకొని మళ్ళీ మా ప్రయాణం అయితే స్టార్ట్ చేసాము. సో ఇక్కడైతే మా అమ్మ మా నాన్న అసలు నడవలేకపోయారు. అందుకోసమని నెక్స్ట్ 2 కిలోమీటర్స్కి మనకి జజలాబాజ్ అనే స్పాట్ అయితే వస్తుంది. అక్కడికైతే గుర్రంలో పంపించేసాము. 500 తీసుకుంటారు. 2 కిలోమీటర్స్కి 500 అయితే ఛార్జ్ చేశారు. ఇక్కడ కొంచెం రిలాక్స్ అయిన తర్వాత మేమైతే మళ్ళీ స్టార్ట్ అయ్యాము. నేను కూడా వాళ్ళతో పాటు గుర్రం అయితే ఎక్కేసాను. ఎందుకోసం అంటే పిస్సు టాప్ అనేది చాలా కష్టం, నేనైతే నడవలేకపోయాను. ఒక 2 కిలోమీటర్స్ అయితే గుర్రంలో వెళ్ళాము. గుర్రం చాలా హైట్ ఉంటుంది, బ్యాలెన్సింగ్ చేసుకొని వెళ్ళాలి. బ్యాలెన్సింగ్ చేయకపోతే కదా గుర్రం కూడా పడేస్తుంది. సో ఇలా వెళ్ళిన తర్వాత స్పాట్కి అయితే రీచ్ అయ్యాము. ఇక్కడ చాలామంది సరదాగా డ్యాన్సులు కూడా చేసుకుంటున్నారు చూడండి, పాటలు వేసుకుంటూ.
ఇక్కడ కొంతసేపు రిలాక్స్ అయిన తర్వాత ఇంకా నెక్స్ట్ స్టాప్ వచ్చేసి శేష్నాగు. శేష్నాగ్లో మనకి గుర్రాలు అయితే ప్రొవైడ్ చేయరు, ఓన్లీ డోలీలో మాత్రమే వెళ్తారనమాట. గుర్రాలు వెళ్ళడానికి అంత ప్లేస్ ఏమి అనువుగా ఉండదు. ఓన్లీ రోడ్ అనేది 2 నుంచి 3 అడుగులు వెడల్పు మాత్రమే ఉంటుంది. గుర్రాలు అయితే వెళ్ళలేవు అసలు, చాలా డేంజరస్ అండ్ స్పేస్. అండ్ శేష్నాగ్ మనం ఎప్పుడు కూడా 7 లోపలే రీచ్ అయిపోవాలి, లేదంటే విపరీతమైన మంచు పడిపోద్ది. శేష్నాగ్ నుంచి 11,000 అడుగులు ఎత్తు అనమాట అది, ఆ పర్వతం వచ్చేసి. అక్కడ మైనస్ డిగ్రీలో ఆక్సిజన్ అయితే అస్సలు అందదు. సో అందుకోసమే మా అమ్మ మా నాన్నల్ని మేమైతే గుర్రాలు ఎక్కించేసి మేమైతే నడుచుకుంటూ వెళ్ళిపోయాము. సో మొత్తానికి శేష్నాగ్ రీచ్ అయిన తర్వాత 8:30కి అయితే రీచ్ అయ్యాము. రీచ్ అయిన తర్వాత అక్కడ ఆ నైట్ మొత్తం స్టే చేసిన తర్వాత ఇంకా మేము నడవలేమని చెప్పి మొత్తం 6 మెంబర్స్ కూడా డైరెక్ట్గా అమర్నాథ్కి ఇలా గుర్రాల్లో అయితే మేము స్టార్ట్ అయ్యాము అమర్నాథ్కి. సో చూసారు కదా, ప్రతి ఒక్కరం కూడా గుర్రాల్లోనే వెళ్ళిపోయాము. ఎందుకంటే ఇంకా నడవలేము. లిటరల్లీ మేము శేష్నాగ్కి వచ్చేటప్పటికి 1 డే పట్టింది. అంటే పిస్సు టాపు స్టార్టింగ్ పాయింట్ నుంచి పిస్సు టాపు, పిస్సు టాప్ నుంచి శేష్నాగ్కి వచ్చేటప్పటికి మాకు 1 డే కంప్లీట్గా అయిపోయింది. ఆ నైట్ అక్కడ ఉండి మళ్ళీ మనం గుర్రాల్లో స్టార్ట్ అయ్యాము. ఇగోండి ఇలాగ గుర్రాల్లో స్టార్ట్ అయ్యాము. ఇక్కడ ఒకసారి చూడండి, చాలా డేంజరస్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ స్టాప్ వచ్చేసి పంచతరణి. సో పంచతరణి వెళ్ళడానికి మనకి 11 కిలోమీటర్స్ ఉంటుంది. శేష్నాగ్ నుంచి పంచతరణికి 11 కిలోమీటర్స్. పంచతరణి నుంచి మనకి గణేష్ కేవ్కి వెళ్ళాలి. గణేష్ కేవ్ నుంచి హోలీ కేవ్కి వెళ్ళాలన్నమాట. ఇవి మొత్తము మనకి 5 స్టాప్లు ఉంటాయి. పంచతరణి రూట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది, నడవడానికి ఈజీగానే ఉంటుంది, అంత అప్పేమీ ఉండదు. మనం వాకబుల్ డిస్టెన్స్లోనే జనరల్గా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. బట్ డేంజరస్ ప్లేస్ వచ్చేసి పిస్సు టాపు అలాగే శేష్నాగ్. ఇలా మా ప్రయాణం అయితే సాగింది. కానీ ఎక్కువసేపు మనం గుర్రాల్లో కూడా కూర్చోలేమండి. ఎందుకోసం అంటే పైకి కిందకి పైకి కిందకి అలాగ మనల్ని కుదిపేస్తూ ఉంటుంది. దాన్ని మనం హోల్డ్ చేసుకుంటూ గుర్రాన్ని పట్టుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే గుర్రం అనేది అప్ ఎక్కినప్పుడు మనం ముందుకి కొంచెం వంగోవాలి. అలాగే గుర్రం అనేది డౌన్ దిగుతున్నప్పుడు మనం బ్యాక్ అనేది చారపడాలన్నమాట. అప్పుడు బ్యాలెన్సింగ్ అనేది సరిపోద్ది. ఈ రెండిట్లో మనం ఏది రాంగ్ చేసినా కూడా గుర్రం కూడా పడిపోద్ది. అంత డేంజరస్గా ఉంటుంది ఆ ప్లేస్. అండ్ అక్కడ గుర్రాలు హార్స్ రైడర్స్కి మాత్రం నిజంగా కాళ్ళకైతే దండం పెట్టాలండి. అసలు మేమైతే 14 కిలోమీటర్స్ నడిచాము. 14 నుంచి రిమైనింగ్ 31 కిలోమీటర్స్ ఏవైతే ఉంటాయో అరౌండ్ ఇదంతా కూడా మేము డైరెక్ట్గా గుర్రం అయితే మాట్లాడేసుకున్నాము. వాళ్ళైతే కంటిన్యూస్గా 1 డేలోనే మమ్మల్ని అయితే అక్కడికి తీసుకెళ్ళిపోయారు. సో ఇలా మొత్తానికి చాలా కష్టపడిన తర్వాత ఒక రోజంతా నడిచి ఇంకొక రోజంతా గుర్రం మీద ట్రావెల్ చేసిన తర్వాత
అప్పుడు మేమైతే హోలీ కేవ్కి అయితే వెళ్ళాము. ఇగోండి, ఇది అంతా హోలీ కేవ్ స్పాటు. చాలా ఎక్కువ మంది జనాలు ఉంటారు. ఇక్కడ డోలీలు ఉంటాయి, అదేవిధంగా గుర్రాలు కూడా ఉంటాయి. అంటే అమర్నాథ్కి వెళ్ళడానికి కోసము, ఆ హోలీ కేవ్కి వెళ్ళడానికి కోసము ఇక్కడ నుంచి 2 కిలోమీటర్స్ వాక్ చేస్తే ఇది హోలీ కేవ్. అక్కడికి వెళ్ళాలి. ఆ లోపల శివలింగం అనేది వెలిసింది హోలీ కేవ్. సో ఇక్కడ మనకి 2 రూట్స్ ఉంటాయి. ఒకటి మనము నడుచుకుంటూ వెళ్ళొచ్చు, రెండు వచ్చేసి డోలీలు వెళ్ళడానికి వేరేగా రూట్ అనేది ఉంది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ నదిలో అయితే స్నానం చేయాలి. చాలా చల్లగా ఉంటుంది నది అయితే. అందులో దిగామంటే కనుక ఫ్రీజ్ అయిపోతాం అనమాట. బట్ అందరూ కూడా అలాగే తలస్నానాలు చేసేసి ఇక్కడ బాగా ఫ్రెష్ అయిన తర్వాత అప్పుడు ఆ శివయ్యని అయితే దర్శించుకోవడానికి వెళ్తున్నారు. నేనైతే అసలు చేయలేకపోయాను, ఎందుకంటే అప్పటికే నా హెల్త్ అనేది బాగా పాడైపోయింది. ఒక్క అడుగు కూడా వేస్తే విపరీతమైన ఆయాసం అనేది వచ్చేస్తుంది. ఇంకా అందుకోసం అక్కడ మనకి వేడి నీళ్ళు కూడా ప్రొవైడ్ చేస్తారు, కానీ చాలా కొంచెం వేడిగా ఉంటాయి అంతే. సో ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి ఐడి కార్డ్ అయితే వెరిఫై చేస్తారు స్టార్టింగ్ పోలీసులు. చూడండి, మీకు ఐడి కార్డ్ అయితే చూపిస్తున్నాను. యాత్ర కార్డ్ అయితే మాత్రం కంపల్సరీగా ఉండాలి. సో ఇక్కడ బకెట్ వాటర్ అనేది 100 రూపీస్ ఛార్జ్ చేస్తారు. వేడి నీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. వేడి నీళ్ళు కూడా మనం తీసుకొని టెంపుల్కి అయితే వెళ్ళొచ్చు. 2 కిలోమీటర్స్ నడిచిన తర్వాత మనకి 500 మెట్లు ఎక్కితే కనుక అప్పుడు హోలీ కేవ్లోకి మనము వెళ్ళగలము. వెళ్ళిన తర్వాత మీరు జనరల్గా బయట వీడియోస్లోని ఫొటోస్లో చూపించినట్టు అక్కడ అమర్నాథ్లో అలా ఉండదండి. లోపల గుహ అనేది చాలా స్పేసియస్గా ఉంటుంది. ఒక చిన్న అరుగులాగా ఉంటుంది. అక్కడ కూర్చొని శివయ్య పార్వతీదేవికి అమరత్వం గురించి బోధించారంట. ఆ లోపల ఒరిజినల్ లింగం అయితే ఉంటుంది, రాతితో వెలిసింది. దాని మీద మంచు అనేది వాటర్ అనేది పడి అదే మంచు లింగం కింద అయితే ఫామ్ అవుతుంది. పక్కన వినాయకుడిని అయితే ప్రతిష్ఠించారు. ఇలా మాది అమర్నాథ్ యాత్ర అయితే కంప్లీట్ అయ్యింది. సో ఇక్కడ కొన్ని మేము తీసుకున్న ఫోటోలు అయితే మీకు చూపిస్తున్నాను. ఎక్కువ ఫొటోస్ అయితే మేము తీసుకోలేదు. అండ్ అక్కడి నుంచి అమర్నాథ్ యాత్ర కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం పెహల్గామ్ రూట్ నుంచి అయినా రావచ్చు, లేదంటే బాల్తాల్ నుంచి రావచ్చు. ఎక్కువ మంది యాత్రికులు అయితే కనుక బాల్తాల్ రూట్లో నుంచి వచ్చేస్తారు. రిటర్న్ దిగేటప్పుడు మాత్రం బాల్తాల్ రూట్లో మనం వచ్చేయచ్చు. సో మేము ఇంకా నడవలేమని చెప్పి పర్సన్కి 3000 పెట్టి మొత్తము 6 మెంబర్స్కి 18,000 మేము పెట్టి బాల్తాల్ నుంచి రూట్ నుంచి అయితే మేమైతే కిందకైతే వచ్చేసాము. ఇదైతే చాలా అడ్వెంచర్ అయిన యాత్ర అండి. ప్రాబిలిటీ అయితే చాలా తక్కువ ఉంటుంది. సో మొత్తానికి మేము లిటరల్గా 2 డేస్ బాగా కష్టపడిన తర్వాత అమర్నాథ్ దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. సో శివయ్య అనుగ్రహం వల్ల. సో ఇది ఈ వీడియో అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.